అయితే సహబాయి కరాం రిద్వానుల్లాహి తాలా అజ్మాయిన్ ఎవరైతే ఉన్నారో వీరు ఇస్లాం ఎప్పుడైతే రావడం ప్రారంభించిందో ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కాలంలో ఇక రాయడము చదవడము చాలామంది అజ్ఞానులు అంటారు. మా నెల్లూరులో కూడా ఒకడున్నాడు ఒక అజ్ఞాని, చాలామంది ఉన్నారు. వాడు సోషల్ మీడియా ముందుకు వస్తాడు. ఏంటంటే హదీసులు ప్రవక్త గారు చనిపోయిన రెండు వందల సంవత్సరాల తర్వాత రాయబడ్డాయి. వాడికి ఏందో తెలిసినట్టు చెప్తారు. ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కాలంలో రెండు డిపార్ట్మెంట్లు ఉండేవి. ఒకటి కాతిబీనే వహీ యొక్క రెండు డిపార్ట్మెంట్లు ఉండేది. ఒకటి ఖురాన్ గ్రంథాన్ని రచించేటటువంటి వాళ్ళ ఒక గ్రూప్ ఉండేది, హదీసును రాసే రాసేటటువంటి వాళ్ళు కూడా ఒక గ్రూప్ ఉండేది. ఎప్పుడెప్పుడైతే వహీ వచ్చేదో ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు, ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మనస్సులో అల్లా దాన్ని పదిలపరిచిన తరువాత ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు కాతిబీనే వహీని పిలిపించి దానిని గ్రంథస్థపరిచేవారు. సహబా ఇక్రామ్ ఆ రోజుల్లో రాతి పలకల మీద, అదేవిధంగా చర్మం మీద, ఎముకల మీద వాళ్ళు ఆ రోజుల ప్రకారం వాళ్ళు రాసుకొని దాన్ని పదిలపరుచుకునేటటువంటి వారు, దాన్ని బైహార్ట్ కూడా చేసేటటువంటి వారు. మరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చివరి ఖుత్బా హజ్జతుల్ విదా కూడా ఇచ్చిన తరువాత ఒక వ్యక్తి వచ్చి చెప్తున్నాడు, ఏమంటే మేము ఫలానా ఖబీలా నుంచి వచ్చాము, ఇక్కడ నుంచి చాలా దూరంగా ఉంటుంది, మీరు ఏవైతే ఇప్పుడు చెప్పారో అవన్నీ మాకు రాసి ఇవ్వండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సహబీని పిలిచి ఇవన్నీ విషయాలు వాళ్ళకి రాసి ఇవ్వంటే వాళ్ళు రాసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇవ్వడం జరిగింది. ఇలా ఒకటి కాదు అనేక విషయాలు ఉన్నాయి.